కిచిడీలు చాలా రకాలే చేస్తూ ఉంటారు, కానీ ఒకసారి ఇలా మామిడికాయ వేసి చేయండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటది. దీనికి నెయ్యి అప్పడాలు అయితే మస్ట్గా ఉండాలి. దీనికోసం ఫస్ట్ కుక్కర్లో హాఫ్ గ్లాస్ రైస్, హాఫ్ glass పెసరపప్పు వేసి వాష్ చేసుకొని 2.5 గ్లాసెస్ వాటర్ వేసుకొని, వెజిటబుల్స్కి వచ్చేటప్పటికి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్, ముక్కలుగా కట్ చేసుకున్న పుల్లటి మామిడికాయ, ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్, ఒక టొమాటో, ఉప్పు, పసుపు వేసుకోవాలి. పసుపు మిస్ అయింది. కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకొని ఆవిరంతా పోయిన తర్వాత ఇలా కలిపితే ఇలా జారుగా ఉంటుంది. అది పక్కన పెట్టుకొని రోట్లో ఎల్లిపాయి, కారం వేసుకొని మెత్తగా దంచుకోవాలి. బాగా మెత్తగా అవ్వాలండి ఇదైతే. దాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం నెయ్యి, కొంచెం నూనె వేసుకొని పోపు సామాన్లన్నీ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు అంతా ఫ్రై అయిన తర్వాత ఎల్లిపాయ కారం కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎల్లిపాయలు ఫ్రై అవుతుంటే అయితే మంచి స్మెల్ వస్తుంది. ఇందులోనే ఉడికించుకున్న కిచిడి కూడా వేసుకొని హాట్ వాటర్ మనకు నచ్చిన కన్సిస్టెన్సీ వచ్చేలాగా హాట్ వాటర్ వేసుకొని ఒక ఉడికొచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమే. పుల్ల పుల్లటి మ్యాంగో కిచిడి అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.